ఏం చెప్పు, ఇందాకేమొచ్చి?
గొంతు నొప్పి ఏం లేదు.
గొంతు నొప్పి లేకపోతే?
సిరప్ వేయద్దు.
సిరప్ వేసుకోవాలి. టుమారో స్కూల్కి వెళ్ళాలి కదా, 2 డేస్ అయింది నువ్వు స్కూల్కి వెళ్ళి.
కానీ నాకు ఏం లేదు.
యాంటీబయాటిక్ వేసుకోవాలి నానా.
నాకేం నొప్పి లేదు మా. నొప్పి లేదు నాకు. ఓకే నాకు.
సిరప్ వేసుకోవాలి నాన్న, ఇప్పుడు వేసుకుంటే మరి తగ్గిపోతుంది. ఏందా ఇందాకేదో డైలాగ్ వేసినావు, స్కూల్కి వెళ్తాను కానీ
స్కూల్కి వెళ్తాను. కానీ స్కూల్కి వెళ్తాను.
స్కూల్కి వెళ్ళి
చదువుకుంటాను. ఇంకా చదువుకుంటాను, ఇంగ్లీష్ హోంవర్క్, మ్యాథ్స్ హోంవర్క్ చేస్తాను. తర్వాత అక్షతి అని బుక్, తర్వాత బుక్, ఆలుబోలం, తర్వాత
సరే, అన్నీ చేసావు కానీ సిరప్లు మాత్రం వేసుకోవా?
తర్వాత లంచ్ తినేసి వెళ్తా, బస్ ఎక్కి వెళ్తా.
సిరప్లు వేసుకుని తర్వాత నీ స్టోరీ చెప్పు. ఎంత కథలు చెప్తున్నాడో సిరప్లు వేసుకునే దానికి. నేను సిరప్లు వేసుకోను, స్కూల్కి వెళ్తాను, చదువుకుంటాను, హోంవర్క్ చేసుకుంటాను, నాకేం లేదు, అన్నీ తగ్గిపోయింది, అన్నీ తగ్గిపోయింది, దేవుడు నాకు తగ్గించేసినాడు. ఎన్ని డైలాగ్స్ వేస్తున్నాడో సిరప్ తాగేదాన్ని తప్పించుకునేదానికి. చింతన్ రే అమ్మమ్మ.
తప్పించుకుంటాను సిరప్.
వేసుకోవాలి బంగారా.
అని పెట్టండి. అమ్మ బాబు, నాకు యాంటీబయాటిక్ అంటే ఇష్టం లేదు. చిచి.
<laughs>